ప్రమాదం నుండి Vijayashanti ప్రాణాలు కాపాడిన రియల్ హీరో విజయకాంత్. విజయకాంత్ వెండితెర హీరోనే కాదు, రియల్ హీరో కూడా. షూటింగుల్లో అప్పుడప్పుడు ప్రమాదాలు జరగటం సర్వసాధారణం. కొన్నిసార్లు నటులు చిన్న చిన్న ప్రమాదాలతో బయటపడితే ఇంకొన్నిసార్లు ప్రాణాలు కూడా పోయే ఘటనలు మనం చూస్తూనే ఉంటాం.
అసలు విషయానికి వస్తే అది తమిళ cinema shooting. Vijayakanth hero, heroine Vijayashanti. Forest నేపథ్యంలోని ఒక గుడిసెలో హీరోయిన్ Vijayashanti ని కట్టేసి గుడిసెను తగలబట్టే సీన్. యూనిట్ అంతా సిద్ధమైంది. గుడిసెకు మంటలు అంటించే సమయానికి ఒక్కసారిగా పెద్ద గాలి వచ్చింది. దాంతో ఒక్కసారిగా గుడిసె అంతా అంటుకుంది. గుడిసె లోపల Vijayashanti ని కట్టేసి ఉంచారు. ఒక వైపున సిల్క్ చీర, మరో వైపున తన జుట్టు కాలిపోతున్నాయి. ఏం చేయాలో తోచకపోవడంతో ఆమెకు తోచటం లేదు. కాపాడటానికి యూనిట్ సభ్యులు ఎవరూ రావడం లేదు. అప్పుడు ఒక్కసారిగా విజయకాంత్ వచ్చారు. మంటల్లో చిక్కుకున్న Vijayashanti ని ప్రాణాలకు తెగించి కాపాడి రియల్ హీరోగా మారారు. ఆయన ఏం చేశాడో తెలియదు గాని నన్ను ఆ ప్రమాదంలో నుంచి బయటపడేశారని తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో Vijayashanti వెల్లడించారు.